ముగ్గురు అన్నాదమ్ములు ఒకసారి గొడవపడి విడిగా జీవించటానికి నిర్ణయించుకున్నారు. విడిపోవటానికి ముందు తండ్రి ముగ్గురిని పిలిచి ఇలా చెబుతాడు, మీరెలాగో విడిపోవటానికి నిర్ణయించుకున్నారు కాబట్టి వెళ్లిపోయే ముందు మీ ముగ్గురికి చెరో సంచిని ఇవ్వాలని అనుకుంటున్నాను అని మూడు సంచులను ముందు పెడతాడు. అవి డబ్బు, అదృష్టం మరియు కష్టం యొక్క మూటలు. తండ్రి చెబుతాడు, మీ ముగ్గురు మీకు ఇష్టమైన చెరో మూటను తీసుకెళ్లండి అని. మొదటివాడు డబ్బుని, రెండవవాడు అదృష్టాన్ని, మూడవవాడు కష్టాన్ని ఎంచుకుని వెళ్లిపోతారు. కొన్ని సంవత్సరాల తరువాత తండ్రి ముగ్గురిని పిలిచి అడుగుతాడు, ఇప్పుడు చెప్పండి, మీ ముగ్గురు మీరు తీసుకెళ్లిన వాటితో ఎంత సంతోషంగా ఉన్నారు? మొదటివాడు చెబుతాడు, నాన్న, నేను డబ్బు సంచిని తీసుకుని వెళ్లి చాలా డబ్బు సంపాదించాను. కానీ ఇంట్లో ఎప్పుడు ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతుండేవారు. నా అదృష్టమే బాగోలేదు, ఈ డబ్బు ఎందుకు ఉపయోగపడలేదు అని. మధ్యవాడు చెబుతాడు, నాన్న, నేను అదృష్టం సంచిని తీసుకుని వెళ్లాను. అది నాకు చాలా కలిసి వచ్చింది. కానీ అన్నీ సులభంగా నా దగ్గర వస్తుండటంతో వాటిపై నాకు ఆసక్తి ఉండడం లేదు అని. ఈసారి తండ్రి మూడవ కొడుకు దగ్గరకు వెళ్లి అడుగుతాడు, బిడ్డ, నువ్వు కష్టం యొక్క సంచిని తీసుకెళ్లావు కదా, నువ్వు సంతోషంగా ఉన్నావా అని. అతను కాదు అని చెబుతాడు. అతను చెబుతాడు, నాన్న, నేను పగలు రాత్రి ఎంతో శ్రమించేవాడిని, కానీ అదృష్టం నాకు కలిసి రాలేదు. దానితో డబ్బు కూడా సంపాదించలేకపోయాను అని. తండ్రి చెబుతాడు, ఇప్పుడు అర్థమైందా? కష్టం, అదృష్టం, ఇంకా డబ్బు, ఈ మూడు ఒకదానికి ఒకటి సంబంధం ఉన్నవి. అదృష్టం తిరగని కష్టం వృధా అవుతుంది. కష్టం లేని అదృష్టంపై ఆసక్తి ఉండదు. అదృష్టం మరియు శ్రమ లేని డబ్బు ఎక్కువ కాలం నిలవదు అని. ఆ పెద్దాయన చెప్పిన దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం Morningthoughts ని ఫాలో అవ్వండి.